మన మనస్సు ఎప్పుడూ మన మాట వినదండి. పావు గంట కాదమ్మా, ఐదు నిమిషాలు ధ్యానం చేద్దామంటే ఈ దిక్కుమాలిన మనస్సుకు ఐదు వందల ఆలోచనలు వస్తాయి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడ. ఇదే విచిత్రం అండి. ఊరికే ఏదో పిల్లాడికి ఫీజు కడదామని వెళ్ళిన వాడికి వాడికి ఆ ఫీజు కట్టేలోగా వాడు చేసిన అప్పులు గుర్తొస్తాయి. అప్పులు కూడా ఎక్కడెందుకు, ముందు ఫీజు కట్టచ్చు కదా, అప్పులు వస్తాయి. అక్కడి నుంచి వాడవడు, అక్కడి నుంచి పిల్ల పెళ్లి గుర్తొస్తుంది, అక్కడి నుంచి భార్యతో ఉండే తగాదా గుర్తొస్తుంది, అక్కడి నుంచి మామగారి పెళ్లినాడు ఎగ్గొట్టిన కట్నం గుర్తొస్తుంది. ఇవన్నీ వస్తాయి ఇక్కడ. ఇన్ని ఆలోచనలు ఇక్కడ రావాలా? పిల్లాడికి ఫీజు కట్టడానికి వచ్చో లేదా సంతలోకి వచ్చో వంకాయలు కొందాం, వంకాయలు కొనేటప్పుడు ఈ టెంకాయ ఆలోచనలు దేనికి నీకు? మన మనస్సు ఇంతే. ఈ చిత్తము మాట వినునే, మా మనస్సు మా మాట వింటుందా? అందుకని అమ్మవారిని ఎలా ప్రార్థించాలి? నీ చిత్తము నా భాగ్యము, నీ ఇష్టం. మన వారినైనా లోకంలో అంటాం కదా, మీ చిత్తం అండి మా భాగ్యం అండి. అలాగే దేవుడి దగ్గర అనవయ్యా, ఈ మానవుల దగ్గర ఎందుకు ఈ ఊరికే ఈ పాముకోవడం తోముకోవడం? అదేదో దేవుడి దగ్గర అంటే ఉభయత్ర ప్రయోజనం ఉంటుంది ఖచ్చితంగా. నీ చిత్తము నా భాగ్యం.